ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
ఆహ్, నేను చాలా మందిని కలుస్తాను. ఏంటి ఆస్ట్రాలజిస్ట్‌ని కలుస్తాను, లేదా న్యూమరాలజిస్ట్‌ని కలుస్తాను, లేదంటే వాస్తు పండితుని కలుస్తాను.
అవునండి.
త్రిమూర్తుల్ని కలిపిన మూర్తిని మిమ్మల్ని చూస్తున్నాను. ఏంటి దీనివల్ల ఏంటి ఉపయోగం?
త్రిమూర్తుల అనుగ్రహమే ఉందని అనుకోవాలండి. ఎందుకంటే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని,
ఆ! ఓకే.
ఆరోగ్యం కోసం చెప్పేవాడిని, ధనం కోసం, వివాహం కోసం, నూతన వ్యాపారము, నూతన శంకుస్థాపన కోసం చెప్పేవాడిని.
హ్మ్.
ఒకానొక టైంలో మా తండ్రి బెడ్ పైన ఉన్నాడని ఒక తల్లి వచ్చింది నా దగ్గరికి.
హ్మ్.
మా నాన్న అంటే పంచ ప్రాణాలు నాకు, ఆయన లేకపోతే నేను బతకలేను స్వామి పంతులు గారు, ఆయన కోసం ఏదైనా పూజ చేయండి, ఆయన జాతకం ఒకసారి చూడండి అంటే చూసి చెప్పా. ఆయనకు మంచి ఇది ఉందండి, బతుకుతారు అని చెప్పా. ఒక బిఫోర్ ఒక eighteen nineteen years back చెప్పినప్పుడు ఆమె ఏడిచి అన్ని చేసి దేవుడి దండం పెట్టుకుని ఇట్లా మొక్కు పెట్టుకు మొక్కుబడి పెట్టుకొని వెళ్ళింది ఆమె.
హ్మ్. okay.
వెళ్ళిపోయిన నెల రోజుల తర్వాత వాళ్ళ నాన్నగారు ఎక్స్పైర్ అని తెలిసింది నాకు.
ఆ!
మనం ఇంత చెప్పిన తర్వాత కూడా భగవంతుణ్ణి ముందు పెట్టి భగవంతుడు ఉన్నాడని చెప్పి పంపించిన తర్వాత కూడా ఆ తల్లి నర్వస్ అయిపోయిందే.
హ్మ్.
ఆమె పెట్టుకున్నటువంటి ఆశ తునాతునకలు అయిపోయాయి.
అంతే కదా! హ్మ్.
తండ్రి అంటే ఎవరండి? సాక్షాత్తు కనిపించే దైవం. అప్పుడు అనిపించింది ఏదో లోపం ఉంది, ఇంకా ఏదో తెలుసుకోవాలి అని ముందుకెళ్తే మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఆ ఆమె మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉండేవారమ్మా అంటే ఫలానా దగ్గర ఉండేవారు.
హ్మ్. ఓకే.
మాకు మా నాన్నగారు ఇట్లా వాస్తు దోషం వల్లే చనిపోయారని చెప్పారండి, భగవంతుడి ఇష్టము, మనం ఏం చేస్తామండి అని ఆమె నోటి నుండే ఆ మాట వచ్చింది.
అచ్చచ్చచ్చ! వాస్తు అనేది ఫస్ట్.
మా ఊర్లో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన, చాలా ఒక ఎనభై సంవత్సరాల వయసు ఉన్న ఆయన, మీ నాన్నగారు ఈ వాస్తు దోషం వల్లే ఈయన ఇలా స్వర్గస్థులయ్యారమ్మా అని చెప్పారు. సరే అంత దైవ నిర్ణయం అని అనుకొని నేను సరిపెట్టుకున్నానండి అని చెప్పినప్పుడు నాకు సెకండ్ క్లూ వచ్చిందండి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే జ్యోతిష్యానికి ఇంకోటి ఏదో ఉంది. తర్వాత మళ్ళీ జ్యోతిష్యంతో పాటు వాస్తు, మన దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు అవన్నీ చదివినా అన్నీ చేసినా, ఇప్పుడు సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు బావిలో ఉండి కప్ప ఏమనుకుంటుంది, అన్నీ తెలుసు నాకు అని అనుకుంటుంది అనుకుంటుంది.
ఇ ఇదే ప్రపంచం అనుకుంటదింకా. అవును.
కాబట్టి ఆ బుక్కులు చదివి చదివి మొత్తం మేధావి అయిపోయానని అనుకున్న భావన వచ్చిందనుకున్నాను.
రైట్.
కానీ మన జాతకంలో ఒక యోగం ఉంటుందండి.
హ్మ్.
ఎవరు ఎవరు కూడా జ్యోతిష్యుడు అవ్వాలంటే ఆషామాషి కాదు. ఎవరైనా వాస్తుశాస్త్రుడు శాస్త్రజ్ఞుడు అవ్వాలంటే ఆషామాషి కాదు.
అమ్మో!
దానికి భగవంతుడు అనుగ్రహం ఉండాలి. ఆయన జాతకంలో కేతు అనే గ్రహము చాలా బలంగా ఉండాలి, గురు అనే అనుగ్రహం ఉండాలి. ఉంటేనే వాళ్ళ ఫీల్డ్లో రాణిస్తారు, నిలబడతారు.
హ్మ్.
కాబట్టి అలాంటి యోగం ఏదో ఉండొచ్చు అన్న భావనతో నేను అక్కడి నుండి బయలుదేరానండి. బయటికి బయలుదేరి టెస్ట్ చేయడం సా సాగించా.
రైట్.
నేను తెలుసుకున్నది, నేను చదువుకున్నదంతా కూడా, ఏం చదువుకున్నారయ్యా అని మీరు అడగొచ్చు. అయ్యా శర్మ గారు, మరి మీరు చదువుకున్నాను అంటున్నారు కదా, ఏం చదువుకున్నారు? మొట్టమొదట మయమతం, స్వామివారి మనకు వాస్తుకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన గ్రంథాలండి ఇవి నేను చెప్పబోయేవి.
హ్మ్. గ్రంథాలు. ఆ! రైట్.
మయమతం, సమరంగణ సూత్రధార పురాణము, తర్వాత వచ్చేసి స్కంద పురాణంలో కూడా ఉంటుంది, అగ్ని పురాణం ఉంటుంది, వాయు పురాణం ఉంటుంది, తర్వాత వచ్చేసి గరుడ పురాణం ఉంటుంది, తర్వాత అన్నిటికీ మూలం అయినటువంటి విశ్వకర్మ ప్రకాశుడు.
ఆ! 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 హ్మ్.
భగవంతులు ఋషులకు ముహూర్తాలు పెట్టేది, పూజలు చేసే అనుగ్రహాన్ని సప్త ఋషులకు ఇచ్చారు.
ఆ!
ఆధిపత్యం ఇదంతా ప్రపంచాన్ని ఏలడానికి, అందరిని చూసుకోవడానికి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో మన స్టేట్లో మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
రేవంత్ రెడ్డి.
అట్లాగే భగవంతులు ఆనాడు సాక్షాత్తు దేవతలకు అందరికీ కూడా సీఎం లాగా, ప్రైమ్ మినిస్టర్ లాగా, ఒక మొత్తానికి ఆధిపత్యానికి ఒక అధిపతిగా ఎవరిని నియమించారండి అంటే ఆయనే ఇంద్రుడు.
రైట్. ఓకే.
నేను చిన్నప్పటి నుండి చూశానంటే సినిమాల్లో, టీవీల్లో కానీ ఇంద్రుడి గురించి చాలా తక్కువగా చూపించారు, చాలా చీప్గా చూపించారు.
చాలా చీప్‌గుంటది పాపం ఆయనది. అవును.
That is a ఖం ఖండించాల్సినటువంటి విషయము.
అవునా? అవునా? ఆ!
అది టూ మచ్ నాన్ సెన్స్ అండి, నాన్ సెన్స్ అది.
బా స్త్రీలోలుడని, రావణుడి చేతిలో ఓడిపోయాడని, పారిపోయాడని, ఎక్కడో దాక్కున్నాడని. అతను పాజిటివ్‌గా అతని గురించి ఒక్క మాట ఉండదు. ఏ ఎక్కడ కూడా.
ఇదంతా ఏంటంటే కలిమాయ అండి.
ఓకే.
మనం అలా అనుకోవాలి, పాపాలు సంపాదించి మన ఒళ్ళో వేసుకోవాలి, దేవుణ్ణి విమర్శించాలి, పాపాలు సంపాదించుకొని మన స్విస్ బ్యాంక్ అది, పాపాలను మూట మూటగట్టుకునేది స్విస్ బ్యాంక్ అనమాట.
<clears throat> ఆ! ఓకే.
కలియుగం, కలియుగంలో దొరికినటువంటి స్విస్ బ్యాంక్.
ఓకే.
ఆ పాపాలు మూటగట్టుకోవడానికి ఇలా విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు. బట్ ఇంద్రుడు is a not a ఆ విధంగా కంపేర్ చేసే ఇంద్రదేవుడు కాదు, ఆయన దేవతలకే రాజు ఆయన.
హ్మ్. ఓకే.
అంతటి రాజు ఆయనకు ఆధిపత్యం ఇచ్చారు, సప్త ఋషులకు ఆధిపత్యం ఇచ్చారు. మరి భూలోకం నిర్మించడానికి ఎవరికి ఆధిపత్యం ఇచ్చారయ్యా అని మీరు అడగొచ్చు.
హ్మ్.
ఎవరికి ఇచ్చారు?
ఎవరికిచ్చారు?
భవనాలు కానీ, రాజ్యాలు కానీ, నగరాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, ఆఖరికి లంకను నిర్మించింది కూడా సాక్షాత్తు విశ్వకర్మ ప్రకాశుడే.
హ్మ్.
ఆయనే total number one engineer of the god.
Okay.
ఆయనకి ఆ ఆధిపత్యాన్ని ఇచ్చినప్పుడు ఆయనే ఈ పురాణాలన్నీ కూడా ముందుగా మయమతం, సమరంగణ సూత్రధార పురాణం, తర్వాత వచ్చేసి స్కంద పురాణం, అగ్ని పురాణం, వాయు పురాణం, గరుడ పురాణం, విశ్వకర్మ ప్రకాశుడి పురాణంలో ఆయన పెట్టినటువంటి ఇవి.
హ్మ్. ఓకే.
ఎగ్జాంపుల్ రెండు పురాణాల గురించి చెప్తానండి.
హ్మ్.
గరుడ పురాణము, మళ్ళీ వాయు పురాణం. వాయు అంటే వాయు అంటే ఆకాశంలో ఉంటుంది. గరుడు మంతుడు ఎక్కడ ఎలా ఉంటాడంటే ఆకాశంలోనే ఉంటాడు.
అవును.
కాబట్టి గరుడ పురాణము, వాయు పురాణంలో నుండి తిరుపతి తిరుమల దేవస్థాన స్థలాన్ని సాక్షాత్తు విశ్వకర్మ ప్రకాశుడే ఆయన నియమించాడన్న భావన దేవతల దగ్గర ఉన్న రికార్డ్ అది.
హ్మ్. ఓకే.
ఏడు కొండలు పై పైనే కదండి.
అంతే కదండీ.
కాబట్టి ఆ పురాణాల్లో అన్నీ కూడా అమర్చబడి ఉన్నాయి చక్కగా.
హ్మ్.
ఇది చాలా డీప్గా రీసెర్చ్ చేస్తే కానీ తెలియని విషయము అది.
అర్థం కాదు. యెస్.
ఈ విధంగా ఆధిపత్యాలు ఉన్నాయండి. సరే శర్మ గారు, పురాణాలు, వేదాలు, నాలుగు వేదాలు అన్నీ చెప్తాము.
ఇతిహాసాలు. <laughs> ఆ!
ఇక చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఉంటాయి. అదంతా పక్కన పెట్టి ఈరోజు city life, apartment Cultural లైఫ్లో మానవ అంటే జనాలు, మీరు ఫస్ట్ ఇంట్రోనే చెప్పారు.
culture. అవును.
ఇంట్రోలో ఏం చెప్పారంటే మనం పడుతున్నటువంటి బాధలు కానీ అన్నిటికీ కానీ శర్మ గారు వచ్చారండి అని ఎంతో ఎంత షార్ట్గా ఎంత సింపుల్గా సార్ అంటే, అందుకే మీ మీ interview అంటే ఇష్టం సార్ మాకు.
హ్మ్. అంతే కదా! అవును. <laughs> అయ్యయ్యో! Thank you. Thank you sir.
<laughs> ఎందుకంటే ఎంత సున్నితంగా ఎంత క్లియర్ క్లియర్ కట్గా ఆ Heading line చెప్పారంటే మెయిన్ పనికి వచ్చే మాట మీరు చెప్పారు.
Yes. Exactly. Yes.
So అక్కడికే వద్దాం అన్నమాట.
Right.
ఈరోజు ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చరల్ లైఫ్ అండ్ ఈరోజు జనాలు పడుతున్నటువంటి జనాలు పడుతున్నటువంటి బాధలు కానీ, సుఖాలు కానీ, ఆనందాలు కానీ, వాళ్ళ ఎయిమ్స్ కానీ, చదువులు కానీ అన్నిటికీ సంబంధించినటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చక్కగా టెక్నికల్గా, వాస్తుగా, న్యూమరాలజీగా, ఆస్ట్రాలజీగా పర్ఫెక్ట్గా మాట్లాడుకుందామండి.
ఎస్. జ్యోతిష్యం అంటే గ్రహాలు, రైట్?
అవునండి.
వాస్తు అంటే నాలుగు దిక్కులు, ఏ దిక్కులు గాలి బ్రహ్మాండంగా వచ్చేలాగా పెట్టుకోవాలి అనేదే వాస్తు అనేది చాలా మందిలో ఉండే అభిప్రాయం.
ఉమ్. అవునండి.
ఇక న్యూమరాలజీ అయితే చాలామంది నమ్మనే నమ్మరు.
అవును.
మనం క్రియేట్ చేసి, మనం రాసి, మనం తయారు చేసుకున్న అంకెల్లో శక్తి ఎలా ఉంటుంది?
ఉమ్.
సరే, గ్రహాలంటే మనం చేయలేదు, ఓకే, దిక్కులంటే మనం పెట్టలేదు కాబట్టి చలో నమ్ముదాం.
ఆ. ఉమ్.
ఈ అంకెల్ని ఎవడు నమ్ముతాడు? ఇట్లాంటి చాలా చాలా అభిప్రాయాలు ఉన్నాయి.
ఉమ్.
సో మీరు ఈ మూడింటి కాంబినేషన్లో చేస్తున్నారు. మరి ఈ ఈ నిజంగా దీనికి అంత శక్తి ఉందా?
అవునండి.
ఏంటి దీనిలో ఉన్న శక్తి?
హండ్రెడ్ పర్సెంట్ ఈ మూడింటిని అనలైజ్ చేస్తే అనేది బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి.
ఓకే,
ఏ విధంగా అంటారా? ఒక నేనెందుకు దీనికి యాడ్ చేయాల్సి వచ్చిందంటే, ఒకనొక టెన్ ఇయర్స్ బ్యాక్, టెన్ కాదు నైన్ ఇయర్స్ బ్యాక్ అండి, నేను ఒక ఇంటికి మొత్తం వాస్తును అన్ని వర్క్ అన్నీ చేశా.
అది ఉమ్.
చేసిన తర్వాత వాళ్ళకి నేను గ్యారంటీ ఇచ్చా, మీకు త్రీ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి అని. త్రీ మంత్స్ పాయ్, ఫోర్ మంత్స్ పాయ్, ఫిఫ్త్ మంత్ పాయ్, శర్మ గారు అని వాళ్ళు కాల్ చేయడం, what happen అండి, మా ఏమది మా జీవిత ఆశయం అది, what happen అండి, అవుతుందా అవుతుందా, వాళ్ళు ఏమనట్లా, అవుతుందా గురుగారు, అవుతుందా శర్మ గారు అని అడగడం, నేనేమో తలగొక్కోవడం, అయ్యో బుక్కుల్లో ఉన్నామని పాటించామే, బాగా మనం పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ దగ్గర కూడా ఈ డౌట్కి క్లారిటీ తీసుకున్నామే, మళ్ళీ ఎందుకు అవ్వట్లేదు అని ఒకసారి మీ ఇంటికి వస్తానండి అని మళ్ళీ వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఒక త్రీ అవర్స్ గ గడిపానండి నేను.
ఆ, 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 ఆ. అంతే కదా అన్నీ. ఆ, చెక్ చేసుకున్నాం. ఆ,
ఇంటి పైన చుట్టూ తిరగడం అన్నీ చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఓకే శర్మ గారు అని వాళ్ళు పంపిస్తున్న టైంలో వాళ్ళకి ఓకేనండి వస్తానని మనం చెప్తాం కదా డోర్ దగ్గర, వెళ్ళేటప్పుడు వాళ్ళ డోర్ నంబర్ కనిపించింది.
ఉమ్, అవును అవును.
ఆ డోర్ నంబర్ వచ్చేసి నాలుగు.
ఓకే.
నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆయనకి కాల్ చేశా, అవునండి మీ డోర్ నెంబర్ ఎంత అండి అంటే జీరో జీరో ఫోర్ అండి అని అన్నాడు. జీరో జీరో ఫోరా, మరి ఇది న్యూమరాలజీ కింద పనిచేస్తుందా లేదా అని యాక్సెప్ట్ చేసి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు తీసా. ఆయన పుట్టింది ఏదంటే ఆయన ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిదో తారీఖు, గుర్తులేదు, మంత్ ఇయర్ గుర్తులేదు.
రైట్ రైట్. ఆ,
ఆయన వచ్చేసి రూలింగ్ నెంబర్ వన్ అంటే సూర్యుడు. వాళ్ళ భార్యది వచ్చేసి టూ వచ్చింది, సూర్యచంద్రులది వచ్చింది వాళ్ళది.
ఓకే.
సూర్యచంద్రులకి గ్రహణం పడుతుందా లేదా అండి?
బ్రహ్మాండంగా.
అది ఎవరి ద్వారా పడుతుంది
రాహుకేతువులు.
సార్? మీకు కూడా మంచి
మీతో తిరిగి నాకు కూడా కొంచెం సావాసం, సావాస దోషం.
రాహుకేతుల వల్ల గ్రహణం పడుతుంది. వాళ్ళు భార్యాభర్తలది ఏమొచ్చిందండి? ఆయన సూర్యుడు, ఈమె చంద్రుడు.
చంద్రుడు.
ఎప్పుడైతే డోర్ పైన నాలుగో నంబర్ ఉందో న్యూమరాలజీ ప్రకారం ఒకటో నంబర్ సూర్యుడు, రెండో నంబర్ చంద్రుడు, మూడో నంబర్ గురు, నాలుగో నంబర్ రాహు, ఐదో నంబర్ బుధుడు, ఆరో నంబర్ శుక్రుడు, ఏడో ఏడో నంబర్ కేతు, ఎనిమిదో నంబర్ శని, తొమ్మిదో నంబర్ కుజుడు. ఈ తొమ్మిది సంఖ్యలు అనమాట. అయితే నాలుగో నంబర్ వచ్చేసి కు రాహు వచ్చిందండి. ఈ రాహు వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళు ఎంత ఆ లిటిగేషన్ నుండి బయటపడాలన్నా వాడు కాంప్రమైజ్కి రాట్లా. వాడు దగ్గర దగ్గర కోటి పైనే డిమాండింగ్లో ఉన్నాడు, లిటిగేషన్లో ఇరుక్కొని ఉన్నారు.
ఆ! ఆ! హ్మ్.
రాహు అంటేనే లిటిగేషన్ పెట్టించేవాడు కాబట్టి అలా లిటిగేషన్లో ఇరుక్కుపోయి ఉన్నారు వాళ్ళు.
లిటిగేషన్. ఆ!
ఉన్న తర్వాత నేను వెళ్ళి, అవునండి డోర్ నెంబర్ ఇది కరెక్టేనా అది అంటే, అవునండి డోర్ నెంబర్ కరెక్ట్, ఈ ఇంట్లోకి మీరు వచ్చినప్పటి నుండే కదండి ఈ ఫైలింగ్ ఇవన్నీ కూడా, ఈ కోర్టు కేసు అంతా కూడా అని చెప్పిన తర్వాత, రైట్ అండి వచ్చిన వన్ ఇయర్కే అయిందండి రైట్ అని చెప్పేసి వెంటనే ఈ న్యూమరాలజీ ప్రకారము వాళ్ళకి ఏ విధంగా డోర్లో ఆ సంఖ్య బలాన్ని మనము డిస్ట్రాయ్ చేసి పవర్ఫుల్ నంబర్ వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు పెట్టి దానికి సెట్ చేస్తే వాళ్ళకి with in three or four మంత్స్లో కాంప్రమైజ్ అయిపోయిందండి.
హ్మ్.
సాష్టాంగ నమస్కారం అన్నారు శర్మ గారు, సాష్టాంగ నమస్కారం.
అంతేగా.
లిటిగేషన్లో ఉండి బయటపడ్డాం. ఆ ఒక్క చిన్న పిన్ పాయింట్ కూడా మనకి ఆటంకం వేస్తుంది అన్న భావనతోనే న్యూమరాలజీకి నేను సింపుల్గా ఈ విధంగా మీకు చెప్పానండి.
రైట్. రైట్.
ఇంత పని చేస్తుంది ఒక్క డోర్ నంబర్ కూడా. సంఖ్యాశాస్త్రము ఇంటికి చాలా ప్రాధాన్యత అనే ప్రాధాన్యత వహిస్తుంది.
హ్మ్. కరెక్ట్.
కాబట్టి ఆ సం సంఖ్యాశాస్త్రాన్ని నేను దీంట్లో కంప్లీట్గా దాన్ని వడబట్టి ఏ విధంగా చెప్పాలో, ఈరోజు ఈ సంవత్సరం మీకు ఎలా కలిసి వస్తుందో లేదో ఇవన్నీ కూడా మనం చూసుకోవడానికి చేసుకోవడానికి దీన్ని నేను దీంట్లో ఇచ్చేసాను సార్.
హ్మ్.